కలిపితే 10. ఆ 5 5 10 తర్వాత వచ్చేది మనస్సు, 11వది. ఆ 11వదైన మనస్సుని ప్రభావితం చేసే తిథి ఏకాదశి. కాబట్టి మనస్సు ఈనాడు పరమేశ్వర సన్నిధిలో ఎంత నిశ్చలంగా ఉండి మనం శ్రద్ధగా పరమాత్మ కృపకు పాత్రులయ్యేట్టుగా మనకు స్థితి రావాలంటే అంత శ్రద్ధగా మీరు వింటే మీ మనస్సు నిశ్చలమైపోయి ఒక స్థితప్రజ్ఞుడిలాగా స్థితిని మనకు పరమేశ్వరుడు కల్పిస్తాడు అని తెలియచేస్తూ, మీకు గొప్ప గొప్ప గ్రాంధికాలు సంస్కృతం చెప్పను, ప్రతి వాళ్లకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినండి. మనం కూర్చున్నది పరమేశ్వరుడి సన్నిధిలో కాబట్టి పరమేశ్వరుడు అనే నీలాద్రీశ్వరుడిలో ఆ నీలాద్రి అనే ఈ క్షేత్రానికి ఉన్న పేరులో మొదటి 2 అక్షరాలే నీల. నీల అంటే నలుపు, నలుపు అంటే విషం. ఆ విషాన్ని కూడా, కటిక విషాన్ని కూడా అవలీలగా మృంగి లోకం మొత్తం కూడా మసి కాకుండా కాపాడిన మహానుభావుడు పరమేశ్వరుడు. ఆయన ఏ సందర్భంలో ఆ పని చేశాడో అది చెప్పుకుంటే కటిక విషం లాంటి మనకు గ్రహ దోషాలు ఎదురొచ్చినా కూడా ఆ దోషాలు పటాపంచలైపోతాయి ఆ పరమేశ్వరుడు కృప మనపై ప్రసరించి. కాబట్టి మీరు చేయవలసిన పని ఏమిటంటే ఎవ్వరితో మాట్లాడద్దు, ప్రక్కవారితో మాట్లాడకుండా చెప్పింది వినండి. ఒకనాడట భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం చేసిన పుష్పాలతో పూజ చేస్తే ఆ పుష్పాలను మనకిస్తారు అర్చక స్వామి. వాటిని కళ్ళకద్దుకొని జేబులో పెట్టుకుంటాం, లేదా చెవిలో పెట్టుకుంటాం, ఆడవాళ్ళు కొప్పులో పెట్టుకుంటారు. కానేత ఒకనాడు దుర్వాస మహర్షి కృష్ణ పరమాత్మకు పూజ చేసిన పుష్పం తెచ్చి ఇంద్రుడికిచ్చేట. ఇంద్రుడు ఏం చేశాడంటే అంతకుముందే ఒక రాక్షసుణ్ణి చంపి, ఆహా నేను కాబట్టి రాక్షసుని చంపాను విర్రవీగుతున్న గర్వంతో ఐరావతం మీద అడవిలో వెళ్తూ ఉంటే అటుగా వచ్చిన దుర్వాసుడు, ఇంద్ర ఇదిగోవయ్యా కృష్ణ పరమాత్మని పూజిస్తే చేసిన పుష్పం అనిస్తే ఆ పుష్పమాలను అటు ఇసిరేశాట. వెంటనే దుర్వాసుడు కోపం వచ్చి, ఇంద్ర ఏ మదగర్వంతో ఏ ఇంద్ర పదవితోటి ఏ స్వర్గ సౌఖ్యం మొత్తాన్ని కూడా పెట్టుకొని విర్రవీగుతున్నావో అహంకరిస్తున్నావో ఆ స్వర్గానికి ఉన్న సంపద మొత్తం నీటి పాలుగువగా అన్నట్ట. నీటి పాలు అంటే అర్థం ఏంటంటే నీరంటే పాలు, పాలు అంటే అమృతం. అంటే అమృత సముద్రంలో నీ ఐశ్వర్యం మొత్తం ఉండిపోవునుగాక అన్నారు దుర్వాసుడు. దుర్వాసుడు ఎవరండి? రుద్రాంశ సంభూతుడు. అటువంటి దుర్వాసుడు పెట్టిన శాపానికి అనుగుణంగా ఇంద్రుడికి సంబంధించిన స్వర్గానికి సంబంధించిన లక్ష్మి మొత్తం పోయి అమృత సముద్రంలో ఉన్నదట, పాల సముద్రంలో. అప్పుడు ఆ పాల సముద్రంలో ఉన్న లక్ష్మీదేవి యొక్క వైభవం ఇంద్రుడికి లేకపోవటంతో ఇంద్రుడు బాధపడి వెళ్ళి గురువుగారిని అడిగాట. గురువుగారు బృహస్పతి బ్రహ్మ దగ్గరికి వెళ్ళమన్నట. అది నా వల్ల కాదు, తీర్చలేను అని చెప్పి శివుడి దగ్గరికి పొమ్మన్నారట. శివుడు కూడా నేను తీర్చలేనయ్యా, లక్ష్మీదేవి కదా పాలసముద్రంలో ఉన్నది, ఆమె భర్త విష్ణుమూర్తి, ఆయన దగ్గరికి పొమ్మన్నట శివుడు. విష్ణుమూర్తి దగ్గరికి పోయి ఇంద్రుడు బ్రహ్మగారి వీళ్ళందరినీ వెంట పెట్టుకుపోయి, అయ్యా నా గతేంటి, దుర్వాసుడిచ్చిన పుష్పాన్ని అట్ట పడేశా, కోపం వచ్చిన లక్ష్మీదేవిపై పాల సముద్రంలో ఉన్నది, నా స్వర్గం అంతా బోసిపోయింది, నా స్వర్గంలో ఎవరికి ఐశ్వర్యం లేకపోగా నానా ఇబ్బందులు పడుతున్నారు, ఎట్లా నా గతి అన్నాడట ఇంద్రుడు. వెంటనే విష్ణువు అన్నాడట, పాల సముద్రాన్ని చిలుకు, మధించు. ఆ మధించడానికి పాల పెరుగు కుండలో గనక కవ్వం పెట్టి చిలికితే పెరుగులోంచి మీగడ వెన్న వచ్చినట్టుగా పాల సముద్రాన్ని గనక నువ్వు చిలికితే అందులోంచి లక్ష్మీదేవి వస్తుంది అన్నట్ట విష్ణువు. వెంటనే పాల సముద్రం అంత పెద్ద సముద్రాన్ని ఎట్ట చిలకాలి? మందర పర్వతాన్ని పెట్టి చిలకాలి కవ్వంగా. మరి తాడెవరు? పరమేశ్వరుడి మెడలో ఉన్న వాసుకి అనే పాముని తాడుగా పెట్టుకొని చిలకమన్నాడు. ఏమండి, మందర పర్వతాన్ని చిలకాలంటే, వాసుకిని పాముగా పెట్టుకొని చిలకాలంటే ఇటువైపు అటువైపు చిలకటానికి ఉండే మామూలు వాళ్ళు చిలికితే కాదు, మేము దేవతలం సుకుమారులం, మాకేం చేత అవుతుంది చెప్పండి, ఏసీ రూముల్లో ఉండేవాళ్ళం కదా అన్నారట దేవతలు. ఒక పని చేయండి అని విష్ణుమూర్తి చెప్పారట. ఆ రాక్షసులు ఇవి అమృతం కోసం బాగా తిప్పలు పడుతున్నారుగా, వాళ్ళని ఒకవైపు ఉంచండి, మీ దేవతలంతా ఒకవైపు ఉంచండి, పాల సముద్రాన్ని చిలకండి, లక్ష్మీదేవి వస్తుందన్నట్ట. సరే అని చెప్పి దేవతలు రాక్షసులు ఒప్పందం చేసుకొని అమృతం వస్తే దేవతలు రాక్షసులకు ఇచ్చేట్టు, లక్ష్మీదేవి వస్తే దేవతలు తీసుకోపోయి ఇంద్రుడితోటి స్వర్గానికి వెళ్ళేట్టు ఒప్పందం చేసుకోట విషం అట. కాలకోట విషం ఏంటంటే 14 లోకాలను ఒక్క కనురెప్ప పాటలో భస్మీపటలం చేసేంత గొప్ప అగ్ని ఒకటి వచ్చింది పాల సముద్రంలోంచి. రాగానే దేవతలంతా పారిపోతున్నారట. ఏంటి కాలకోట విషం, మనం ఎక్కడుంటాం, మాడిపోతాం. అప్పుడు అన్నాడట విష్ణుమూర్తి, ఈ కాలకోట విషాన్ని అడ్డం తొలగిస్తే తప్ప పాల సముద్రాన్ని చిలకలేరు, చిలకకపోతే లక్ష్మీదేవి రాదు అనగానే ఇంద్రుడు మరి ఏం చేయమంటారండి అంటే, ఓ ఇంద్ర, పరమేశ్వరుడు ఉన్నాడయ్యా బోళా శంకరుడు, నీ అంతోడు లేడని చెప్పి ఆయన్ని గనక ఒబ్బేస్తే పొగిడితే ఉబ్బిపోతాడయ్యా ఉబ్బులింగడు, కాబట్టి పరమేశ్వరుడి దగ్గరికి పోయి పొగడండి అన్నాడట విష్ణుమూర్తి. వెంటనే వెళ్ళారటండి దేవతలంతా. అన్నారటండి పరమేశ్వరుణ్ణి పొగుడుతున్నారు, నీ అంత వాళ్ళు లేడని ఉబ్బ వేయటం అనమాట, పొగట్టం అన్నారట. వినండి జాగ్రత్తగా. పరమేశ్వర, అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయోర్పు రసన జలేసుండు దిశలు కర్ణంబు బులు దివమునాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయములు శల్యంబు ముఖ్యమై స్వయం జ్యోతి అయి ఒప్పునాద్యమగుచు. ఎంత పొగడ్త పొగిడారటండి. ఏంటి ఆ పొగడ్త తెలుసా? జాగ్రత్తగా వినండి. అగ్ని ముఖంబు, పరమేశ్వర నీ ముఖమే అగ్నయ్య. మేమందరం మానవులంతా ఈ లోకంలో అగ్నిదేవుడు లేనిది బ్రతకలేము, సాక్షాత్తు నీ ముఖమే. పరాపరాత్మకమాత్మ, మా అందరిలో ఉన్న ప్రాణశక్తి ఆత్మలన్నీ నీ పరమాత్మవైన నీ నుంచి వచ్చినవయ్యా. కాలంబు గతి, మేము టైం గడుస్తూ ఉంటే ఇంకొక ఏడాది అయితే మాకు ఇది కలిసి వస్తుందట అని అంటారు. ఏంటా కలిసి వచ్చేది? టైం ఎవరి చేతుల్లో లేదు. అటువంటి టైం ఎవరంటే పరమేశ్వర, నీవు కదులుతుంటే వచ్చే కదలిక ఏదైతే ఉందో గమనం, అదే మా బ్రతుకులకు కాలం అన్నాడట. అని మీరు ఒకసారి పాదం పెడితే ఏదైతే అచ్చు ఉంటుందో అది మా భూమండలం పరమేశ్వర అని చెప్పి ఈ రకంగా పొగిడారు. పొగిడి మానవ జాతంతా మేము బ్రతికి బట్టగడుతున్నామంటే మా ఊపిరి పీల్చడానికి కావలసిన వాయువు ఎవరైతే ఉందో నీ ముక్కులో నుంచి ఒక్కసారి వదిలిపెట్టిన గాలి మా అందరికీ బ్రతుకునిచ్చే గాలయ్యా అన్నారట. అంతేకాదు, మానవ జాతి పశుజాతి ఈ భూమండలంలో అందరూ బ్రతికి బట్టగట్టుతున్నారంటే ఏ నీటినైతే తాగి బ్రతుకుతున్నామో ఆ నీరేదో తెలుసా? నీ నాలుక నుంచి జారి స్రవించేటువంటి లాలాజలమే ఈ మానవ జాతి జంతు జాతి మొత్తానికి కూడా బ్రతకటానికి పనికొచ్చే నీరయ్యా అని. నీ మనస్సు ఏదైతే ఉందో అదేంటో తెలుసా? చంద్రుడిని కూడా ప్రభావితం చేసేటువంటి మానసిక స్థితులన్నిటికీ కూడా సమాహారం ఏదైతే ఉందో అది నీ మనస్సయ్యా అని. ఈ లోకంలో ఇక లేనిదంటూ లేదు, ప్రతిదీ నువ్వే పరమేశ్వర అని పొగిడారు ఆ పద్యంలో. దేవతలంతా పొగిడితే తట్టుకోలేకపోయాడు పరమేశ్వరుడు. తట్టుకోలేక, దేవతలారా దేనికయ్యా వచ్చారు, ఏంటేం పని? మరి దేవతలు బయట పెట్టట్లే. ఏం బయట పెట్టట్లే? కాలకోట విషం ఒకటి వస్తే దాన్ని నువ్వు తినాలి శివుడా అని అంటే కనుక తినను అన్నాడు అనుకోండి, వీళ్ళ ప్రోగ్రాం మొత్తం వేస్ట్ అయిపోతుంది, పాల సముద్రం చిలకలేరిగా. కాబట్టి ముందే బయట పెడితే శివుడు కాదంటాడేమో అని నీ అంత వాడు లేదు, నీ అంత వాడు లేదు అని చెప్పి శివుడిని పొగిడారు దేవతలు. అంత పొగిడిన తర్వాత లంపటము నివారింపను సంపద కృపచేయ.